ఇంకా హౌస్లో అయితే గేమ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఇంట్లో ఉన్న సభ్యులందరూ చేరి కొంతమంది ఒకవైపు కొంతమంది ఒకవైపు ఉంటారు కదా, వీళ్ళందరికీ ఇమ్యూనిటీ పవర్ అయితే ఇస్తారనమాట. అంటే నామినేషన్స్ లేకుండా మీకు ఏ కంటెస్టెంట్ అయితే వద్దు అనుకుంటున్నారో వాళ్ళని బెడ్ మీద నుంచి డిపెండ్ చేయాలన్నమాట. కొంతమంది ఇటుపక్క నుంచి వచ్చే వాళ్ళు అటుపక్క వాళ్ళని కోరుకుంటారు, అటుపక్క నుంచి వచ్చేవాళ్ళు ఇటుపక్క వాళ్ళని కోరుకుంటారు. గేమ్ తీరైతే అది. ఆ బెడ్ మీద నుంచి వీళ్ళు అంటే పలానా వాళ్ళు వెళ్ళిపోవాలి హౌస్లో నుంచి అని అనుకునే వాళ్ళు ఏంటంటే పక్కకు తోసేయాలన్నమాట. వాళ్ళు కింద పడకుండా ఎంతసేపు డిపెండ్ చేస్తారో వాళ్ళు గేమ్లో ఉండేటట్టు వీళ్ళు వీళ్ళు ఎంచుకుంటారనమాట. వీళ్ళలో మీకు ఎవరు నచ్చలేదు వాళ్ళని కిందకి నెట్టేయాలని చూస్తారనమాట. గేమ్ అయితే చాలా బాగుంది. కొంచెం దెబ్బలు తగిలే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఫిజికల్ టాస్క్ ఇది చెప్పాలి అంటే. ఒక లెక్కలో అబ్బాయిలకి బలం ఎక్కువ ఉంటుందండి, అమ్మాయిలని నెట్టాలి అంటే కొంచెం కష్టమే కదా చెప్పాలి. విద్యని కూడా లాగేశారనమాట. అప్పటికే అమ్మాయి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నా కూడా లాగేశారు. కావాలని గ్రూప్ గేమ్ ఆడుతున్నారు మీరు, నన్ను తీసేయాల్సిన అవసరం మీకేముంది, మీ స్ట్రాటజీలు మీ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి రచ్చ కూడా వేస్తారు.